రాష్ట్ర వ్యాప్తంగా గుంతల రహిత రహదారులే లక్ష్యంగా జరుగుతున్న మరమ్మతు పనులను తనిఖీలో వరుసగా జిల్లాలో పర్యటిస్తున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. రహదారుల మరమ్మతు పనుల పర్యవేక్షణలో భాగంగా పల్నాడు జిల్లాలో పర్యటించిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. పల్నాడు జిల్లా నర్సారావుపేట మండలం పెట్లూరివారిపాలెం వద్ద రోడ్ల మరమ్మతు పనులను తనిఖీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, శాసనసభ్యులు అరవింద్ బాబు, ఆర్డీఓ, ఆర్ఎండ్బీ అధికారులు, రోడ్డు కాంట్రాక్టర్ తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి తీసుకో, వెనక్కి వచ్చి.
రెగ్యులర్గా వీక్లీ వన్స్ మేము వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నప్పుడు కూడా వాళ్ళు చేసే అభివృద్ధులు, ఈఏ గారికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పని బాగా చేసేటువంటి అధికారులను కూడా మేము ఎప్పుడు కూడా వారికి ఖచ్చితంగా కూడా వాళ్ళకి వాళ్ళు చేసేటువంటి శ్రమను గుర్తిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఇంకా ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా త్వరలో కంప్లీట్ చేసి రాష్ట్రంలో మళ్లీ పూర్వవైభవం తెస్తామని చెప్పి తెలియజేస్తాము. అదేవిధంగా రోడ్ల మరమ్మతుల కోసం కూడా కొత్తగా ఇప్పుడు 1447 కిలోమీటర్లు ఒకసారి మొత్తం కూడా 861 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి రాష్ట్రం అంతా కూడా గుంతలమయం కాకుండా చేయడం జరుగుతూ ఉంది. రేపు ఈరోజు గతంలో ప్రభుత్వంలో ఏదైనా చూస్తే పక్క రాష్ట్రాల సైతం మన రాష్ట్రానికి వచ్చి చూసిపోయే వాళ్ళు. తెలుగుదేశం ప్రభుత్వంలో రోడ్ల అభివృద్ధిని చూసి పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి ఈ రోడ్లు ఎంతో బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా పాటిస్తున్నారు, ఏ స్కీమ్ల కింద కూడా చేస్తా ఉన్నారని చెప్పి రావడం జరిగింది. మరి గత 19 నుంచి 24 సంవత్సరం మధ్యన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రాలో కూడా మన గురించి చెప్పుకోవడం జరిగింది. మన రాష్ట్ర రోడ్ల గురించి కూడా జోకులు వేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు మూలక ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి పరిశ్రమలు రాకుండా ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు ఉండవో ఆ అధ్వానం వచ్చేసి చాలా పరిశ్రమలు కూడా వెనక్కిపోయాయి, టూరిజం తగ్గిపోయింది. అనేకమైనటువంటి పరిశ్రమలు రావడము, వెనక్కి వెళ్ళటము, ముళ్ళ పొదలు కూడా చేసుకోవటము, ఇవన్నీ కూడా ఒక్క పని కూడా గత ప్రభుత్వంలో చేయలేదు. ఈ రోజు పీపీపీ మోడల్ ద్వారా దాదాపుగా రాష్ట్రంలో ఏవైతే ఉన్నాయో 3300 కిలోమీటర్లకు వాటిని కూడా 47 కోట్లతో ప్రణాళికలు సిద్ధం చేసి వాళ్ళని 47 కోట్లు పెట్టి ఏజెన్సీ కూడా పిలుస్తా ఉన్నాం. పీపీపీ మోడల్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎన్ఆర్ఐ ఎన్హెచ్ఓ నుంచి కూడా వాళ్ళకి అందరికీ కూడా నేషనల్ హైవే అథారిటీ కానీ ఎన్ఆర్ఐ కానీ కూడా ఇవన్నీ ద్వారా 77,000 కోట్ల రూపాయల పనులు కూడా ఈరోజు టెండర్లు పిలవడం, కంప్లీట్ చేయడం కూడా త్వరలోనే జరుగుతుంది. ఏది ఏమైనా రానున్న 5 సంవత్సరాల కాలంలో అటు పీపీపీ మోడల్ కానీ, మిగతా కార్యక్రమాలు ఎన్సీఆర్ఎఫ్ కానీ, వాటి ద్వారా నాబార్డు కానీ, ఎన్డీబీ ద్వారా కానీ మొత్తము కూడా రాష్ట్రంలో గుంతలేదని కాకుండా దేశం.